పలగచ్చే గుడికు. బస్సులో నా కాడ.
బాబాయ్, కొంచెం గట్టిగా చెప్పండి.
ఎండలు బాగున్నాయండి, 40 డిగ్రీల పైనే నడుస్తున్నాయి. ఎండలో తిరగాలంటే బాగా ఇబ్బందిగా ఉంది. ఎక్కడ చూసినా చలివేంద్రం అనేది మన గవర్నమెంట్ ఎక్కడ ప్రొవైడ్ చేయట్లేదు. మన గవర్నమెంట్ పట్టించుకొని ఎక్కడో చోట చలివేంద్రాలు పెట్టి ముసలోళ్ళు, వృద్ధులు చాలామంది వికలాంగులు అల్లాడుతున్నారు. ఒక్కోసాట బరిగొడ్లు, ఈ బయట తిరిగే గోవులు కానీ అల్లాడిపోతున్నాయి నీళ్లు లేక. మన వాళ్ళు కలుగ చేసుకొని ఎక్కడ పడితే ఎక్కడైనా చలివేంద్రాలు పెట్టాలని కోరుకుంటున్నాం. గవర్నమెంట్ గట్టిగా శ్రద్ధ తీసుకొని ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
రోజా ఫుల్ పడతాం.
మన నర్సరావుపేటలో విపరీతమైన ఎండలు ఎక్కువ అవడం వల్ల 45 డిగ్రీస్ ఎండలు ఎక్కువ బాగా ఎక్కువ కాస్తున్నాయి. ప్రభుత్వం ఎండల్ని గుర్తించి చలివేంద్రాలు కానీ మజ్జిగ సరఫరా కానీ అలాంటివి ఏమన్నా ఏర్పాటు చేస్తే ప్రజలకి ఇబ్బంది కలగా చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. రోడ్ల మీద జనాలు కూడా ఎక్కువ మంది చిన్న చిన్న కూలి పనులు చేసుకునే వాళ్ళు కూడా రాలేకపోతున్నారు. కొంచెం ప్రభుత్వం గుర్తించి వీళ్ళని మంచినీళ్ళు, మజ్జిగ అలాంటివి ఏమన్నా ప్రొవైడ్ చేస్తే ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
గత సంవత్సరం పోలిస్తే ఈ సంవత్సరం ఎలా ఉన్నాయండి?
ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి ఎండలు.
ప్రస్తుత పరిస్థితుల్లో వేసవి తీవ్రత బాగా ఎక్కువ అవుతూ ఉంది. ఎండలు మధ్యాహ్నం అయ్యేసరికి 42, 43 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వస్తూ ఉన్నాయి. చెట్లు లేకపోవడం, గ్లోబల్ వార్మింగ్ ప్రభావం ఈ ఎండల మీద చాలా ప్రభావం చూపిస్తూ ఉంది. ప్రజలు ఎండ టైంలో బయటకు రాకుండా ఉండటం, నీడ పట్టున ఉండటం, ఇంట్లో సరైన జాగ్రత్తలు తీసుకుని తగినంత ఫ్లూయిడ్స్ శరీరానికి అందేట్టు చూసుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వేసవి ఈ కాలంలో పనులు ఏమున్నా కానీ ఉదయం 10 గంటల లోపు లేదా సాయంత్రం 4 గంటల తర్వాత చూసుకోవాల్సిందే తప్ప ఈ వేసవిలో బయటకు వచ్చినట్టయితే చాలా వడదెబ్బ తగిలి ఆరోగ్యంగా ఉండే అవకాశం లేదు. కాబట్టి తగిన జాగ్రత్తలు ప్రజలందరూ తీసుకోవాలని సూచిస్తూ ఉన్నాం.
హాయ్, నా పేరు పున్నారావు. ఇప్పుడు నరసరావుపేటలో ఎండలు విపరీతంగా ఉన్నాయి. దాదాపు 45 డిగ్రీలు దాటి ఉంది. ఈ మధ్యాహ్నం బయట ఏదైనా పనులున్నా కూడా తిరగలేకపోతున్నారు. 4, 5 తర్వాతే బయటకు వస్తున్నారు. విపరీతమైన ఎండలు ఉన్నాయి.
గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలని చెప్పి.
పిల్లలు బయట తిరగాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. చలివేంద్రాలు కానీ, మా మజ్జిగ కానీ, ప్రైవేటు సంస్థలు ఉన్నాయి కదా,
గవర్నమెంట్ కానీ.
గవర్నమెంట్ కానీ వీళ్ళందరూ ముందుకొచ్చి వాటర్ స్టాల్స్, వాటర్ పెట్టుకునే స్టాల్స్ కానీ ఇది కానీ పెట్టేసేసి జనాభాకి ఇబ్బంది లేకుండా చూడాలని కోరుతున్నాం.
వాయిస్.
నా పేరు సువాని, ఆటో డ్రైవర్. ఎండలు అయితే బాగా విపరీతంగా ఉన్నాయి. తిరగాలి, మేమే వయసు గల తిరగాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాంటిది ఆరోగ్యంగా సరిగా లేని వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు, పిల్లలు, మహిళలు జాగ్రత్తగా ఉంటే మంచిది. అది ఎండల తీవ్రత తగ్గిన తర్వాత సాయంత్రం పూట కానీ ఉదయం పూట కానీ పనులు చేసుకుంటే మంచిది.
ప్రభుత్వం వాళ్ళు ఏమైనా చలివేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేశారండి?
అంటే అక్కడక్కడ ఉన్నాయి, ఉండాల్సిన స్థాయిలో అయితే కావాల్సిన స్థాయిలో అయితే లేదు. ఏదో.
పోయిన సంవత్సరం మార్చిలో ఎండ తీవ్రత 30 డిగ్రీల లోపు ఉండేదండి. ఈసారి 36, 37 డిగ్రీలుగా ఉంది. దీన్ని బట్టి వాతావరణ పరిస్థితులు చూస్తుంటే ఈ సంవత్సరం ఎండలు బాగా తీవ్రంగా ఉంటాయి. జనాలు ఎండల్లో తిరగకుండా నీడ పట్టున ఉండాలి. ఎక్కువగా చల్లని పానీయాలు అవన్నీ తీసుకోవాలని కోరుకుంటున్నాం మేము. పోతే ఈ సంవత్సరం మటుకు ఇప్పుడు ఇవాళ మా నర్సాపేటలో 36, 30 డిగ్రీలు ఉంది సార్. పోయిన సంవత్సరం 32, 33 డిగ్రీలు ఉండేది. ఇప్పుడు 3-4 డిగ్రీలు పెరిగింది. దీన్ని బట్టి వాతావరణ తీవ్రత ఇంకా ఎండాకాలంలో ఇంకా ఏప్రిల్, మే నెలలో ఎక్కువగా ఉంటది. 45, 46, 47, 50 డిగ్రీలు కూడా పోయే అవకాశం ఉన్నది. దీన్ని బట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాము.